ఒక మాట పలుకవా నా యేసయ్యా, నా యేసయ్యా.
పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ మార్చి 11వ తారీఖు సోమవారం ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము యెషయా గ్రంథము 65వ అధ్యాయము 17వ వచనం నుండి 21వ వచనం వరకు, యోహాను సువార్త 4వ అధ్యాయము 43వ వచనం నుండి 54వ వచనం వరకు. ఈనాటి దివ్యబలి పూజా పట్టణాల్లో సువార్తను భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. 2 రోజులైన పిదప యేసు అక్కడి నుండి బయలుదేరి గలిలయకు వెళ్ళెను. ఎలైనా ప్రవక్త తన స్వదేశంలో గౌరవింపబడడని ఆయనే స్వయంగా సాక్ష్యమిచ్చెను. యేసు గలిలయకు వెళ్ళినప్పుడు అచ్చటి ప్రజలు ఆయనను ఆహ్వానించిరి. ఏలైనా పాస్కా పండుగ సందర్భమున గలిలయ నివాసులు యెరూషలేమునకు వచ్చినప్పుడు ఆయన చేసిన అద్భుత కార్యములన్నీ స్వయంగా చూసిరి. అంతటా ఆయన నీటిని ద్రాక్షారసముగా మార్చిన గలిలయలోని కానాను అను పల్లెకు మరలా వచ్చెను. కపెర్నహూములో ఒక ప్రభుత్వ ఉద్యోగి ఉండెను. అతని కుమారుడు రోగముతో పడియుండెను. యేసు యూదయ నుండి గలిలయకు తిరిగి వచ్చినని విని ఆ ఉద్యోగి ఆయన యొద్దకు వెళ్ళి ప్రాణ సంకటములో పడి ఉన్న తన కుమారుని ఆయన వచ్చి స్వస్థపరపవలనని ప్రార్థించెను. మీరు సూచనలు మహత్కార్యములు చూచిననే తప్ప విశ్వసింపరు అని యేసు పలికెను. ప్రభు, నా కుమారుడు చనిపోకముందే రండు అని ఆ ఉద్యోగి వేడుకొనెను. నీవు వెళ్ళుము, నీ కుమారుడు జీవించును అని యేసు అతనితో చెప్పెను. అతడు యేసు మాటలను నమ్మి తిరిగిపోయెను. మార్గమధ్యమున అతని కుమారులు ఎదురై, నీ కుమారుడు స్వస్థుడైనాడు అని చెప్పిరి. ఏ గంట నుండి బాలునికి ఆరోగ్యం చక్కబడసాగినది అని అతడు సేవకులను అడగగా, నిన్న మధ్యాహ్నం 1 గంటకు జ్వరం విడిచినప్పటి నుండి అని వారు చెప్పిరి. నీ కుమారుడు జీవించును అని యేసు తనకు చెప్పిన గంట అదేనని అతడు గ్రహించెను. కనుక ఆ ఉద్యోగి అతని కుటుంబము యేసును విశ్వసించిరి. ఇది యేసు యూదయ నుండి గలిలయకు వచ్చి చేసిన రెండవ అద్భుతం.
ధ్యానం: యేసు మాటను నమ్ముట. ప్రవక్త గొప్పతనము మరియు గుర్తింపు తన స్వంత ప్రాంతంలో కంటే ఇతర ప్రాంతంలో మిన్నగా ఉండునని క్రీస్తు రెండు సాక్ష్యాల ద్వారా నిరూపిస్తూ ఉన్నాడు. యోహాను సువార్త 4వ అధ్యాయం 44, 45 వచనములు. క్రీస్తు గౌరవింపబడుతున్నాడు మరియు రెండవదిగా ఆయనను ఆహ్వానించిరి, స్వీకరించుచున్నారు. పాత నిబంధనలో గ్రంథంలో యోసేపు తన సొంత సహోదరులతో గౌరవింపబడలేదు. ఆదికాండం 37వ అధ్యాయం 23వ వచనం నుండి 36వ వచనం వరకు. దావీదు తన సొంత సహోదరునితో విభేదాలు వలన గౌరవింపబడలేదు. సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయం 28వ వచనం. యిర్మీయా ప్రవక్త తన గ్రామ ప్రజలతో దూషించబడి నమ్మకాన్ని పొందుకోలేదు. యిర్మీయా గ్రంథం 11వ అధ్యాయం 21వ వచనం మరియు 1వ వచనము, 1వ అధ్యాయం 1వ వచనం. పునీత పౌలు గారు తన దేశ ప్రజలచే వెలివేయబడి, నెట్టివేయబడి, బహిష్కరింపబడి శ్రమలు అనుభవించారు. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయం 23, 24 వచనములు. పునీత పౌలు కొరింథీకి రాసిన రెండవ లేఖ 1వ అధ్యాయం 12వ వచనం నుండి 22వ వచనం వరకు. వీరంతా కూడా దేవుని నామమున దేవుని నమ్మిన వారికి జరిగిన అవమానాలు. దేవుని మాట నమ్మిన వారికి అవమానాలు తప్పవు. ఎందుకంటే ఈ లోక బాట దేవుని మాటకు, దేవుని బాటకు వ్యతిరేకం. దేవుని యందు నమ్మకముంచి భయపడక ముందుకు పోవారు స్వస్థతను పొందుతారు అని ఈనాటి సువిశేషం రుజువు చేస్తుంది. ఎందుకంటే మత్తయి సువార్త 8వ అధ్యాయం 8లో శతాధిపతి క్రీస్తును ఇంటికి ఆహ్వానించటానికి పాత్రుడను కాను అని గ్రహించి మాట కోసం ఎదురుచూశాడు. ప్రభువు మాటను నమ్మాడు. తన సేవకుడు స్వస్థతను పొందాడు. కానీ ఇక్కడ కపెర్నహూములో ప్రభువు ఉద్యోగి తన స్వంత కుమారుడి విషయంలో ప్రభుని ఇంటికి ఆహ్వానించగా తాను ప్రభువు అని కూడా కాకుండా ఆ ప్రభుత్వ ఉద్యోగి తన మాటను నమ్ముతాడని గ్రహించి స్వస్థతను దయచేశాడు. యోహాను సువార్త 4వ అధ్యాయం 50వ వచనం. అదే గడియలో స్వస్థత ప్రారంభమైందని గ్రహించి తన కుటుంబం అంతా యేసును విశ్వసించారు. యోహాను సువార్త 4వ అధ్యాయం 53వ వచనం.
యెరూషలేములో యేసు ప్రభు చేసిన అద్భుత కార్యాలను, బోధనలను చూసి విని తరించిన గలిలయ వాసులు ఆయన అచ్చటకు వచ్చాడని తెలుసుకున్నారు. కపెర్నహూము ఉద్యోగి తన కుమారుని స్వస్థపరచమని ప్రార్థించాడు. నీవు వెళ్ళుము, నీ కుమారుడు జీవించును యేసు ఆ ఉద్యోగితో చెప్పాడు. తన కుమారుడు స్వస్థత పొందుట గ్రహించి ఆ కుటుంబం అంతయు యేసును విశ్వసించారు. ప్రథమంగా ఆ ఉద్యోగి విశ్వాసాన్ని గమనించాలి. కపెర్నహూము నుండి కనాను వచ్చి ప్రభుని దర్శించి స్వస్థత పొందారు. రెండవది, నీవు వెళ్ళు, నీ కుమారుడు జీవించునని చెప్పగానే విశ్వసించి వెళ్ళాడు. మూడవది, స్వస్థత పొందాడని గ్రహించి ఊరక ఉండలేదు. కుటుంబ సమేతంగా ప్రభువుని స్వీకరించి విశ్వసించాడు. తండ్రి ద్వారా కుమారుడు స్వస్థుడయ్యాడు. ఇంటి యజమాని ద్వారా కుటుంబం అంతా విశ్వసించింది. అందరూ ధన్యులయ్యారు. కనుగొన్న దేవుణ్ణి విశ్వసించాలి. ఆ విశ్వాసాన్ని అందరితో పంచుకోవాలి. ఈ తపస్కాలంలో నీవు నేను యేసు మాట నమ్ముతున్నామా? ఆయన మాట నమ్మిన నీవు నీ కుటుంబాన్ని అంతటినీ ఆయన సన్నిధికి తీసుకుని వస్తున్నావా? నీ శ్రమలు క్రీస్తు శ్రమలతో ఏకమై ఆయనను విశ్వసించాలి, వెంబడించాలి. ప్రియా స్నేహితులారా, ప్రభు మన ముందు ఉంచేటువంటి యొక్క గొప్ప అద్భుతాన్ని మనం జీవితంలో పొందాలి అంటే మనకు దృఢమైన విశ్వాసము, నమ్మిక ఉండాలి. ప్రభువుని ఒక అద్భుతకారుడిగా కాక కుటుంబ వ్యక్తిగా, జీవిత వ్యక్తిగతంలో స్నేహితునిగా, దేవునిగా, ప్రభునిగా స్వీకరించిన ప్రతి ఒక్కరికి కూడా స్వస్థత, అనుగ్రహము, ఆనందం కలుగునుగాక. ఆమీన్. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమీన్.